బ్రాండ్ ఇమేజ్ ఉంది. నిజాయితీకి పెట్టింది పేరు కోట్ల కుటుంబీకులు. వారు మన కార్యక్రమానికి ముఖ్య అతిథులు. కొబ్బరికాయ కొట్టి బండలాగుడు పోటీలను శంకరాపురం గ్రామం నందు కోట్ల జయసూర్య ప్రకాష్ రెడ్డి గారు వారి సువర్ణ హస్తముల మీదుగా ప్రారంభిస్తారు. రెడీగా ఉండు. పత్రికా విలేకరులు, నాయకులు, కోట్ల కుటుంబాభిమానులు, జయసూర్య ప్రకాష్ రెడ్డి గారి అభిమానులందరినీ కూడా సగౌరవంగా స్వాగతిస్తున్నాం. గట్టిగా చప్పట్లు, కరతాళ ధ్వనులు. బండలాగుడు పోటీల అంకురార్పణ. డోన్ నియోజకవర్గ శాసనసభ్యులు, సీనియర్ నాయకులు కోట్ల జయసూర్య ప్రకాష్ రెడ్డి గారు మన కార్యక్రమానికి ముఖ్య అతిథులు. ధన్యవాదములు. సార్ మొదటి మరి రైతు కుటుంబం, పెద్దయినటువంటి రైతు కుటుంబీకులు, తర్వాత వారు రాజకీయాల్లో కూడా కోట్ల కుటుంబానికి ఒక రకమైనటువంటి చరిత్ర ఉంది.
సార్, ఒక్కసారి.
కోట్ల అంటేనే ఆంధ్ర రాజకీయ చరిత్రలో ఒక బ్రాండ్.
Okay sir.
Late చేయకూడదు, రెడీగా ఉండు.
Okay sir.
సంతోషం సార్. పత్రికా విలేకరులు, నాయకులు, కోట్ల కుటుంబాభిమానులు, జయసూర్య ప్రకాష్ రెడ్డి గారి అభిమానులందరినీ కూడా సగౌరవంగా స్వాగతిస్తున్నాం. గట్టిగా చప్పట్లు, కరతాళ ధ్వనులు. బండలాగుడు పోటీల అంకురార్పణ. డోన్ నియోజకవర్గ శాసనసభ్యులు, సీనియర్ నాయకులు కోట్ల జయసూర్య ప్రకాష్ రెడ్డి గారు మన కార్యక్రమానికి ముఖ్య అతిథులు. ధన్యవాదములు.
రెండవ రౌండ్ దిగ్విజయంగా పూర్తయినది. 600.
సార్ మొదటి మరి రైతు కుటుంబం, పెద్దయినటువంటి రైతు కుటుంబీకులు, తర్వాత వారు రాజకీయాల్లో కూడా కోట్ల కుటుంబానికి ఒక రకమైనటువంటి చరిత్ర ఉంది.
సార్, ఒక్కసారి.
కోట్ల అంటేనే ఆంధ్ర రాజకీయ చరిత్రలో ఒక బ్రాండ్.
Okay sir.
మాత్రమే ఉన్నది. 12 నిమిషాలు.
Okay sir.
సంతోషం సార్, మీ విలువైన సమయాన్ని
నిలబడి మనం.
12వ రౌండ్ కూడా పూర్తయినది.